హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను వేడివేడిగా అన్నంలోకి తినటానికి మంచి రోటి పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలండి, అన్నంలోకి కూర కూడా అవసరం లేదు, కమ్మగా చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళు అంటే చాలామంది ఇష్టపడతారు కదా, తప్పకుండా ఈ రోటి పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక్క టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, అలాగే ఈ పచ్చడి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పది నుంచి పదిహేను దాకా పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. మనం వేసుకున్న పల్లీలు అలాగే పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోవాలండి. పల్లీలు ఏ పచ్చడిలో అయినా సరే కొద్దిగా పల్లీలు అలా వేసుకుంటే మనకి పచ్చడి అనేది కమ్మగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ పల్లీలు పచ్చిమిర్చి రెండు వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఇక్కడ దొండకాయ ముక్కల్ని వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక పది నుంచి పదిహేను దాకా దొండకాయల్ని తీసుకున్నాను. వాటిని ఇలా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా వేగిపోతాయి. అలాగే పులుపుకి తగినట్టుగా ఒక చిన్న చింతపండు ముక్కను కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్ కొద్దిగా తక్కువైందండి, అందుకని నేను ఇంకొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుని దొండకాయ ముక్కల్ని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి మనకి మూత పెట్టేసి మగ్గించేస్తే చక్కగా మగ్గిపోతాయండి. బాగా వేగాల్సిన అవసరం లేదు, పచ్చడి కోసమే కాబట్టి మనకి ముక్క అనేది కొద్దిగా మెత్తగా మగ్గితే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను మూత పెట్టేసి దొండకాయ ముక్కల్ని కొద్దిసేపు మగ్గించుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, దొండకాయ ముక్కలు మనకి పైకి వేగినట్టుగా లేకపోయినా కూడా ముక్కని ఇలా కట్ చేసి చూసినప్పుడు ఇలా విరిగిపోయింది కదా, అంటే మనకి ఇది చక్కగా మగ్గిపోయినట్టే మెత్తగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఈ పచ్చడిని ఇక్కడ నేను రోట్లో చేసుకుంటున్నానండి. కాబట్టి చిన్న రోల్ తీసుకుని అందులోకి మనం ముందుగా వేయించుకున్నాం కదా పల్లీలును పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసేసుకుని ఇప్పుడు ఈ రెండింటిని కూడా కొద్దిగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. పల్లీలు మనకి పచ్చళ్ళలో బాగా ఎక్కువగా వేసేసినా కూడా మనకి పచ్చడి అనేది తీయగా అయిపోతుందండి. కాబట్టి మనకి పల్లీలు ఒక్క టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మధ్య మధ్యలో ఒక్కసారి అడుగు నుంచి కూడా ఇలా గరిటెతో కలుపుకుంటూ మెత్తగా దంచుకోవాలి పచ్చడంతా కూడా. పల్లీల్ని మనం ముందుగానే లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకున్నాము అంటే ఇలా రోట్లో వేసి దంచినప్పుడు చాలా తొందరగా నలిగిపోతాయండి పల్లీలు కూడా. ఇక్కడ మనకి పల్లీలు పచ్చిమిర్చి రెండు కూడా మెత్తగా నలిగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఈ పల్లీలు ఏ కాంబినేషన్ అయినా కూడా చాలా బాగుంటాయండి. అంటే దొండకాయతో అనే కాదు, వంకాయతో కానీ బీరకాయతో కానీ ఇలా ఎందులోకైనా కూడా కొద్దిగా పల్లీలు వేసుకుని ట్రై చేయండి, పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని కూడా వేసిన తర్వాత వీటిని కూడా బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. మనం ఆల్రెడీ దొండకాయ ముక్కలు ముందుగా వేయించుకున్నప్పుడు చక్కగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయి కాబట్టి ఇలా రోట్లో వేసి దంచినప్పుడు చక్కగా మెత్తగా అయిపోతుందండి పచ్చడి. మరీ బాగా మెత్తగా దంచుకోవాల్సిన పని లేదు. రోటి పచ్చళ్ళు ఎప్పుడైనా సరే కొద్దిగా మనకి కచ్చా పచ్చగా ఉంటేనే వాటి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం నలిగిపోయింది కదా, చివర్లో ఇక్కడ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని వాటిని కూడా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు చివర్లో ఇలా పచ్చివి వేస్తేనే మనకి ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి బాగా దంచేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇది మొత్తాన్ని తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ మీకు చివరిలో కావాలంటే పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని దంచుకోవచ్చండి, అలా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కానీ నేనైతే వెల్లుల్లి వేసాను కదా, ఆ ఫ్లేవరే మనకి కరెక్ట్గా సరిపోతుంది కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చడి మొత్తాన్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని అన్నీ కొద్ది కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలండి. నేను తీసుకున్న పచ్చడి క్వాంటిటీ తక్కువే కాబట్టి పోపు గింజలు కూడా చాలా తక్కువగానే వేసుకున్నాను. పోపు ఇలా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కరివేపాకును వేసుకుని మనం ముందాక రుబ్బుకున్న పచ్చడిని కూడా వేసుకుని పోపు అంతా కూడా పచ్చడికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుంటే మనకి చక్క కొద్దిగా పచ్చి పచ్చిగా అలా ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుందండి కరివేపాకు ఫ్లేవరు. అంతేనండి, దొండకాయ పల్లీ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే కనుక. వేడివేడి అన్నంలోకి అలా కలుపుకుని తినండి, కమ్మగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.